ప్రభు యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మీ అందరూ కూడా క్షేమంగా ఉండాలని అనుదినం దేవునికి నేను ప్రార్థన చేస్తున్నానండి. అలాగే నా కొరకు, నా కుటుంబం కొరకు, ఈ యొక్క గాడ్స్ లవ్ మినిస్ట్రీ పరిచర్య కొరకు ప్రార్థన చేస్తున్న మీ అందరికీ హృదయపూర్వక వందనాలండి. మరి ఈ విధంగా ఉదయకాల సమయం జీవధార అనే ఈ కార్యక్రమం ద్వారా అనుదిన జీవాహారమును దేవుడు మనకి అనుగ్రహించుతున్నారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు మనకు కావలసిన జీవాహారం మనము తెలుసుకుందాం. దయగల ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రం. ఈరోజు మాకు కావలసిన జీవాహారం మాకు అనుగ్రహించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సోదర, ప్రియ సోదరి, చూడండి, మరి ఈరోజు దేవుడు చెబుతున్న మాట, ఆయన ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, దేవుడు తప్పించి రక్షించుటకు సమర్థుడు అండి. దేవుడు తప్పించి రక్షించుటకు సమర్థుడట. చూడండి, యెషయా గ్రంథం, దానియేలు గ్రంథంలో మాట ఉంటుందండి. దానియేలు గ్రంథం 3వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 16వ వచనంలో మాట ఉంటుంది. మూడో అధ్యాయం 17వ వచనం, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండం నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. ప్రియ సోదరి సోదర, ఇది ఎవరితో చెప్తున్నంటే, షద్రకు మేషాకు అబేద్నెగోలని ఒక ముగ్గురు భక్తులు ఉన్నారండి. దేవుడి సన్నిధిలో ఎప్పుడు గడుపుతూ దేవుడిని ఆరాధిస్తున్న అది నిజమైనటువంటి భక్తులుగా ఉన్నప్పుడు అక్కడ రాజు ఒక శాసనం చేస్తాడు. ఏంటంటే, రాజు యొక్క ప్రతిమను పెట్టి ఆ ప్రతిమకి నమస్కరించాలి. నమస్కరించకపోతే ఆయన ఏం చేశారంటండి, వేడిమిగల అగ్నిగుండంలో వేసి వాళ్ళని కాల్చేస్తారు. అయితే అందరూ ఏం చేస్తున్నారు, రాజు నమస్కరిస్తున్నారు. కానీ ఈ యొక్క ముగ్గురు భక్తులు మాత్రం నమస్కరించట్లేదు. రాజు కబురు పెట్టాడు, మీరు ఎందుకు నమస్కరించట్లేదు అంటే ఆ రాజు అంటున్నాడు, ఆ రాజుతో ఇలా అంటున్నారు, ఓ రాజా, మేము మా దేవుడికి తప్ప నీ బంగారు ప్రతిమకొని దేనికి కూడా మేము నమస్కారం చేయము అని చెప్తారు. రాజుకు కోపం వస్తుంది. కోపం వచ్చి ఎప్పుడు కంటే కూడా ఏడింతల అగ్నిగుండమని వేడి చేయమంటాడు. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చెప్తారు, మా దేవుడు మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. చూసారండి, ఒకవేళ ఆయన రక్షించకపోతే మేము కాలడానికైనా సిద్ధమే, కానీ నీకు నమస్కరించమని చెప్పి డేరుగా చెప్తారండి. ఆ ధైర్యము ఎవరికి ఉంటుందంటే దేవునితో సహవాసము, దేవునితో గడిపిన వాళ్ళకి ఉంటుంది. ఈరోజు అక్కడ అగ్నిగుండం అంటే మనం ఇంటర్గా అగ్నిగుండం అని కాదు, మనకు కలిగిన శ్రమ అవచ్చు, ఆటంకం అవచ్చు, కష్టం అవ్వచ్చు, ఇబ్బంది అవ్వచ్చు, బాధ అవ్వచ్చు, రుణం అవ్వచ్చు, చింత అవ్వచ్చు, అనారోగ్యం అవ్వచ్చు, ఏదైనా సరే నీకు ఒక ప్రాబ్లం వచ్చిందనుకోండి, అండి ఆ ప్రాబ్లానికి నువ్వు కనుక దేవునికి దూరమై దేవుని వాక్యానికి విరోధంగా జీవించగలిగితే అండి ఆ ప్రాబ్లమ్స్ నెక్స్ట్ టైం అలా వస్తూనే ఉంటాయి. అలా కాకుండా నువ్వు ఆ ప్రాబ్లంలో నిలబడి నా దేవుడు సమర్థుడు, నా దేవుడు నన్ను రక్షించుటకు సిద్ధము అని చెప్పి నువ్వు కనుక నిలబడగలిగితే అక్కడ ఏడంతలుగా అగ్నిగుండాన్ని వాళ్ళు ఇంకా పెంచారు. ఇక్కడ నీకు 6 శ్రమలు కలిగినను 7వ శ్రమలో దేవుడు నిన్ను కాపాడతాడు. ఏమండి, ఎన్ని శ్రమలు వచ్చినా అందులో నిన్ను కాపాడుతాడని వాక్యం సెలవిస్తుంది. కనుక సోదరి సోదర, మన దేవుడు ఏంటి అగ్నిగుండాన్ని ఏం చేశారంటే అగ్నిగుండం వేసేసారు ఈ ముగ్గురిని, కానీ బృందావనంగా మార్చేసి దేవుని దూత 4వ వ్యక్తిగా ఆయన ఉండి తల వెంట్రుక కూడా కాలని విధంగా దేవుడు అద్భుతం చేస్తే రాజు మీ దేవుడే పూజకరుడు, ఆయనే ఆరాధనకి యోగ్యుడు, మీరు ఆయన తప్ప ఇంకెవరిని కానీ మనం ఎవ్వరు కూడా ఆరాధించడం లేదని ఒక శాసనాన్ని తీసుకొచ్చారు. చూసారా, రాజాజ్ఞను మార్చి శాసనాన్ని మార్చేది ఎవరండి? నీ నా విశ్వాసము. సోదరి సోదర, దేవుని అద్భుత కార్యాలు పొందుకుంటాం కనుక విశ్వసించండి అండి. మన దేవుడు ఎటువంటి అగ్నికరమైన శ్రమల నుంచి రక్షించి సమర్థుడని మనం తెలుసుకున్నాం. మనతో పాటు మరి అందరూ తెలుసుకునేలాగా నీకు సాక్ష్యాన్ని ఆయనకి మహిమ వచ్చేలాగా చేయడానికే నీకు ఇలాంటి అలౌట్ చేశాడని తెలుసుకొని అందులో మనం ఎలా ఉండాలంటే ఆయన ఖచ్చితంగా రక్షించడానికి సమర్థుడు అని విశ్వాసంతో ఖచ్చితంగా పొందుకుంటాం. దేవునికి మహిమగాను మనం సాక్షిగా నిలబడగలం. అట్టి కృప దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. ఈరోజు పుట్టినరోజు వివాహ దినములు జరుపుకుంటున్న వారందరికీ దేవుడు నూతన దయా కిరీటాన్ని అనుగ్రహించును గాక. ఆమేన్. అలాగే ప్రియ సోదరి సోదర, మరి మన మందిర నిర్మాణం కొరకు మీ అందరూ కూడా ప్రార్థన చేయండి. మరి నిన్న పనులు ప్రారంభించాం. మరి మీ యొక్క సలహా సహకారాలు ఏమున్నప్పటికీ నాకు ఫోన్ చేసి సంప్రదించవలసిందిగా ప్రేమపూర్వకంగా కోరుచున్నాను. అందరికీ వందనాలండి.